ఇటీవల తన మీద వస్తున్నటువంటి విమర్శల గురించి సినీ నిర్మాత Dil Raju తీవ్రంగా స్పందించారు. ప్రతి సంక్రాంతికి ఏదో ఒక రకంగా కావాలని తన మీద విమర్శలు చేస్తున్నారని, ఇక మీదట తన మీద తప్పుడు వార్తలు గనక రాస్తే ఆయా వెబ్సైట్ల యొక్క తాట తీస్తాను అని Dil Raju హెచ్చరించారు. సోమవారం నాడు హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్స్లో ఆయన ఈ విషయం గురించి మాట్లాడుతూ భావోద్వేగానికి గురయ్యారు. అసత్య రాస్ వార్తలు రాస్తున్న వెబ్సైట్ల మీద ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇండస్ట్రీలో పక్కనే ఉంటూ మన మీద రాళ్లు వేస్తారు. ప్రతి సంక్రాంతికి సినిమాలు విడుదలవుతూ ఉంటాయి. ఏదో ఒక రకంగా నా మీద ప్రతి సంక్రాంతికి విమర్శలు చేస్తున్నారు. చిరంజీవి నా మీద మాట్లాడిన మాటల్ని కొన్ని వెబ్సైట్లు తప్పుగా వక్రీకరించాయి. నా మీద తప్పుడు వార్తలు రాసే వెబ్సైట్లకి తాట తీస్తాను అంటూ Dil Raju స్ట్రాంగ్ వార్నింగే ఇచ్చారు. ఆయన వ్యాపారపరంగా వచ్చే విమర్శలని వాళ్ళకి అనుకూలంగా మార్చుకుంటున్నారు. ఈ రోజు నుంచి ఊరుకునే ప్రసక్తే లేదు. ఆ తమిళ సినిమా ఏదో నేనే వాయిదా వేశానని, హనుమాన్ సినిమా విడుదల చేయాలని నేనే చెప్పా. నైజాంలో హనుమాన్, guntur kaaram సినిమాలకి థియేటర్లు ఉన్నాయి. నాగార్జున, వెంకటేష్ల సినిమాలకి థియేటర్లు దొరకట్లేదు. తప్పుడు రాతలతో ఏం చేద్దాం అనుకుంటున్నారు? నేను ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాను. మీ వెబ్సైట్లు, యూట్యూబ్ ఛానళ్ళ వ్యూస్ కోసం నా పేరు వాడుకుంటే ఊరుకునేది లేదు అంటూ విమర్శలకి Dil Raju స్ట్రాంగ్ కౌంటర్లు ఇచ్చారు. తనను కలిసి సినిమా విడుదల మీద చర్చించామని చిరంజీవి మంచిగా చెప్తే ఇష్టం వచ్చినట్లు రాస్తున్నారని Dil Raju మండిపడ్డారు. ఏమీ తెలియకుండా తన మీద తప్పుడు వార్తలు రాస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా Dil Raju కొంత భావోద్వేగానికి గురయ్యారు. Dil Raju మాట్లాడిన మాటలు గ్రేట్ ఆంధ్ర అనే వెబ్సైట్ గురించి అంటూ ట్విట్టర్లో ఈ రకమైనటువంటి డిస్కషన్ నడుస్తుంది. రీసెంట్గా ఆ వెబ్సైట్ చిరంజీవి మాట్లాడిన మాటలను వక్రీకరించి Dil Raju మీద చిరంజీవి సీరియస్ అయ్యారన్నట్లుగా, Dil Raju ఒక రకమైన మాఫియా నడుపుతున్నారన్నట్లుగా ఆ వెబ్సైట్ రాసుకొచ్చిందని, అందుకే ఆ వెబ్సైట్ మీదే Dil Raju సీరియస్ అయ్యారంటూ కొంతమంది ట్విట్టర్లో దీనికి సంబంధించి ట్రోల్ చేస్తున్నారు.